Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి మీడియా సమావేశంలో కూటమి ప్రభుత్వంపై ఫైర్ అయిన వైసీపీ కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షురాలు నైరుతి రెడ్డి. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని are and B అతిథి గృహం నందు గురువారం వైఎస్ఆర్సీపీ పార్టీ జిల్లా ఉపాధ్యక్షురాలు నైరుతి రెడ్డి ఎన్డీఏ కూటమి ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మోసపూరితమైన వాగ్దానాలతో గద్దెకెక్కినని, ఈరోజు ఏ ఒక్క పథకం కూడా పూర్తి స్థాయిలో అమలు చేయక చేయకపోగా రాష్ట్రంలో మహిళల పట్ల అసభ్యకరంగా మాట్లాడుతున్నారని అందుకు ఉదాహరణే మాజీ మంత్రి రోజా పైన స్థానిక అక్కడ ఎమ్మెల్యే మాడి మాట్లాడిన తీరు చూశాం. ఆడబిడ్డలపై అఘాయిత్యాలు రోజురోజుకు పెరుగుతున్నాయి. ప్రతి ఒక్కరిని కించపరుస్తూ ముందుకు వెళ్తున్నారు. ప్రభుత్వం ఇచ్చిన సుమారు సిక్స్ హామీలను నెరవేర్చకుండా వ్యక్తిగతంగా దూషించడం, అక్రమ కేసులు పెట్టడం, ఎక్కడ అక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులను, కార్యకర్తలను ఇబ్బంది పెడుతూ ముందుకు వెళ్లడం చూస్తున్నాం. వీటన్నిటికీ వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు ఎవరూ భయపడరని తెలియజేస్తూ నిన్నటి రోజున ఆడబిడ్డ నిధిని ఇస్తే రాష్ట్ర రాష్ట్రాన్ని ఆంధ్ర రాష్ట్రాన్ని అమ్మకానికి పెట్టాలని సాక్షాత్తు మంత్రి అచ్చెన్నాయుడు మాటలు వింటుంటే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పూర్తిగా పేద ప్రజలకు మరోసారి వెన్నుపోటు పూర్తి స్థాయిలో పొడిచేందుకు సిద్ధమయ్యారని తెలుస్తుంది. పేద ప్రజలకు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చని పక్షంలో ప్రజల పక్షాన వైఎస్ఆర్సీపీ పార్టీ పోరాటం చేసి ప్రభుత్వం ఎడల మెడలు వంచి పేద ప్రజల పక్షాన పోరాడి వారికి అండగా నిలబడుతుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనంతపురం జిల్లా ఉపాధ్యక్షురాలు నైరుతి రెడ్డి హెచ్చరించారు. అలాగే పది కార్యకర్త ప్రతి కార్యకర్తకు అండగా ఉంటామని మరొకసారి భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గుత్తి మున్సిపల్ చైర్మన్ వన్నూరు బి, వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు వైఎస్ చైర్మన్ బిందే వరలక్ష్మి, ఎంపీపీ విశాలాక్షి, పట్టణ అధ్యక్షురాలు హేమలత రెడ్డి, వైసీపీ అంగన్వాడీ విభా విభాగ అధ్యక్షురాలు ప్రియాంక, కౌన్సిలర్ మర్తాడు హసీనా, మహిళా నాయకురాలు డాక్టర్ శాంతి ప్రియా, తోట శ్రీదేవి, నారాయణమ్మ, పద్మ, భాగ్యలక్ష్మి, లావణ్య, సత్యప్రియ, పుష్పవాణి, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు కోన మురళీధర్ రెడ్డి మురళీ మురళీధర్ రెడ్డి, మాజీ Z P T C Praveen Kumar Yadav, Guruprasad Yadav, C V Rangareddy, welding room my minority అధ్యక్షుడు కటిక అన్వర్ రవు, ఉపాధ్యక్షులు రంగస్వామి, మండల అధ్యక్షులు రంగరాజు, ఉపాధ్యక్షులు రంగనాథరెడ్డి, కౌన్సిలర్లు శివ వరదరాజులు, రమణ దస్తగిరి, పట్టణ ప్రధాన కార్యదర్శి గోపీనాథ్ రెడ్డి, బూత్ కమిటీ ఉపాధ్యక్షుడు రాజు, ప్రచార కమిటీ ఉపాధ్యక్షులు Devendra, youth president Murali, Y B Kumar, Brahmanmalli Sanjeeva Reddy, Ballari Harinatha Reddy, L I C Harinatha Reddy మరియు వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి ఈరోజు మనం చూస్తే కూటమి ప్రభుత్వం ప్రారంభమైనప్పటి నుంచి ఏడాది పైన అయింది. మరి చంద్రబాబు నాయుడు గారు మరి కూటమి ప్రభుత్వం నాయకులు ఇచ్చినటువంటి హామీలను ఏ ఒక్కటి కూడా నెరవేర్చుకోకుండా పబ్లిక్గా ఆ రోజు ప్రజల మధ్యకు వచ్చి మేము మీకోసం ఇది చేస్తాము అని చెప్పేసి సూపర్ సిక్స్ హామీలను వాళ్ళు చెప్పడం జరిగింది. మరి ఈరోజు కేవలం ఒక తల్లికి వందనం పథకం మాత్రమే ఇవ్వడం జరిగింది. అది కూడా అరాకొర అక్కడక్కడ చాలా మందికి కూడా తల్లికి వందనం పథకం అందలేదు. మరి ఈ కూటమి ప్రభుత్వం ఈరోజు ఇంతటి హామీలను ఇచ్చి నెరవేర్చకపోగా మరి ఆ రోజు పబ్లిక్గా అంతమంది ముందు హామీలను ఇచ్చి మళ్ళీ ఇప్పుడు అదే పబ్లిక్గా ఎంత ధైర్యంగా మేము చేయలేము అని చెప్తా ఉంటే మరి ఏ విధంగా దీన్ని తీసుకోవాలనేది అర్థం కావడం లేదు. ప్రజలు వీటన్నిటిని మరి గమనిస్తున్నారు. మరి రాబో రోజుల్లో తగిన బుద్ధి చెప్తారని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ కూటమి ప్రభుత్వంలో కేవలం ఇచ్చిన హామీలనే హామీలను పక్కన పెడితే మరి నాయకులు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారనేది కూడా మనము గమనించాల్సి ఉంది. ఈరోజు మహిళలకి రక్షణ అనేది లేదు. ఇప్పుడు ఎమ్మెల్యే స్థాయిలో ఉన్నటువంటి కొంతమంది ఎమ్మెల్యేలు అయితేనేమి, నాయకులైతేనేమి ఎక్కడ చూసినా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేసి మరి కక్ష సాధింపులను చేస్తున్నారు. మహిళలకి గౌరవం అనేది లేకుండా పోయింది. మరి గతంలో మంత్రిగా పనిచేసేటువంటి పనిచేసినటువంటి రోజా గారిని మరి ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉండి భానుప్రకాష్ గారు అంత నీచంగా మాట్లాడడం అనేది చాలా సిగ్గుచేటు. ఏదైనా ఉంటే మరి పొలిటికల్గా ఫైట్ చేయాలే కానీ వ్యక్తిగత విషయాలు నేను ఈరోజు ఒకటే చెప్తున్నాను, అది ఏ పార్టీ వారైనా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారైతేనేమి, జనసేన అయితేనేమి, బీజేపీ అయితేనేమి, తెలుగుదేశం అయితేనేమి, ఏ పార్టీ వాళ్ళైనా కూడా దయచేసి మీకు మీకు ఫ్యామిలీస్ ఉంటాయి, ఆలోచన చేయండి. ఈరోజు వ్యక్తిగత విమర్శల వల్ల ఒరిగేదేమీ ఉండదు. ఎవరి పర్సనల్ లైఫ్స్ వాళ్ళకు ఉంటాయి. దయచేసి ఎవరు కూడా పర్సనల్గా వ్యక్తిగతంగా విమర్శలు చెయ్యొద్దండి. ఏదైనా ఉంటే రాజకీయ పరంగా ఫైట్ చేయండి. ఏవైనా ప్రూఫ్లుంటే సాక్ష్యాధారాలతో సహా వాటిని ముందర పెట్టి పొలిటికల్గా వాటి గురించి మాట్లాడండి కానీ మరి పర్సనల్గా విమర్శలు చేయడం అనేది చాలా దుర్మార్గం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి కూటమి ప్రభుత్వంలో నాయకులు ఈరోజు డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. మరి గతంలో అయితే వాలంటీర్ల ద్వారా చాలా మంది మహిళలు మిస్ అయినారని చెప్పి చెప్పడం జరిగింది. మరి వాటి గురించి ఈ రోజు మాట్లాడడం లేదు. మరి ఈ రోజు రాష్ట్రంలో ఎన్నో అత్యాచారాలు, ఎన్నో కక్ష సాధింపులతో అక్రమ కేసులు పెడుతున్నా కూడా హోమ్ మినిస్టర్ అనిత గారైతేనేమి ఎవ్వరూ కూడా స్పందించడం లేదు.
కేవలం చోద్యం చూస్తున్నట్టు మరి వారి వరకు నోటీస్ పోతుందో లేదో తెలియదు కానీ చంద్రబాబు నాయుడు గారు యథా రాజా తజా తదా ప్రజ అంటారు. మరి రాజు మంచి పాలన అందిస్తే ప్రజలు దాని ప్రకారం సంతోషంగా ఉంటారు. మరి అటువంటి ఆయన చంద్రబాబు నాయుడు గారి దృష్టికి ఇవన్నీ వెళ్ళడం లేదా? మరి ఇవన్నీ వెళ్తుంటే ఎందుకు ఆయన నోరు విప్పడం లేదు? కనీసం నాయకుల్ని కంట్రోల్ చేయని వ్యక్తి సీఎంగా ఉంటున్నారు అంటే మరి అంత ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తి పద్నాలుగు ఏండ్లుగా మరి చంద్రబాబు నాయుడు గారు రాజకీయాల్లో ఉంటున్నారు. మరి ఆయన ఎంత మంచి చేయగలరు? ఇటువంటి అవకాశం వచ్చినప్పుడు ఎంత మంచి చేసి మరి చిరస్థాయిగా నిలిచిపోయేటువంటి పనులు ఎన్నో చేయొచ్చు. అలాంటివన్నీ పక్కన పెట్టి ప్రజా పాలన గురించి ఆలోచన అనేదే చేయకుండా ఇంకా వాళ్ళకు కూడా అర్థమైపోయినట్టుంది, ఇంకా ఈ పీరియడ్ తప్ప నెక్స్ట్ మనం వచ్చే పరిస్థితి లేదు కాబట్టే మేము ఇంక అన్నిటికీ తెగించామన్నట్టు నాయకులు ప్రవర్తిస్తుంటే వాళ్ళని ప్రోత్సహిస్తున్నారు. లోకేష్ గారైతేనేమి, చంద్రబాబు నాయుడు గారైతేనేమి, మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారైతేనేమి, హోంమంత్రి గారైతేనేమి, ఇంతమంది నాయకులు ఇంత మంచి అధికారాన్ని దక్కించుకున్నారు. మరి ఎటువంటి మంచి పాలనలు వీళ్ళు చేయాలి? కానీ వీటన్నిటిని చేయకుండా మరి వీరు కేవలం చోద్యం చూస్తున్నట్టు ప్రజల పట్ల ఎటువంటి కన్సర్న్ లేకుండా మరి ఎవరేమైపోతే ఏమి అన్నట్టుగా ప్రవర్తించే తీరుని నిజంగా మేమంతా కూడా ఈరోజు చాలా బాధపడుతున్నాము. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా నాయకులు మంచిగా ఉంటే మిగతా ప్రతిపక్షాలు కూడా వాళ్ళని సమర్థించే పరిస్థితి ఉంటుంది. గతంలో విలువలతో కూడినటువంటి రాజకీయాలను మనం చూసాము. మరి అటువంటి వాతావరణం అనేది లేకుండా ఈ రోజు ఇటువంటివన్నీ చేస్తే మరి రాబో రోజుల్లో ఈ రోజు దెబ్బ తగిలిన వాళ్ళు, అవమానం చెందిన వాళ్ళు రేపు నాడు ఈ ఊరు నుంచి ఆ ఊరికి ఎంత దూరమో మరి ఆ ఊరు నుంచి ఈ ఊరు కూడా అంతే దూరం అన్నది ఒక్కసారి గమనించి ఆలోచన చేయాలని చెప్పేసి కూటమి నాయకులకి చెప్పడం జరుగుతుంది. అలాగే మళ్ళా మొన్న అక్రమ కేసులు పెట్టి మరి ఎంపీ మిథునన్న గారిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఎటువంటి ఆధారాలు కూడా లేవు, అయినా కూడా ఆధారాలను సృష్టించి మరి ఈరోజు అన్నను అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది. కానీ ఇవి ఎన్నో ఎన్నో రోజులు కొనసాగవు. త్వరలోనే ఆయన కడిగిన ముత్యంలాగా బయటికి వస్తారు. అన్నీ కూడా రుజువైతాయి. ఎవరు ఎటువంటివి చేశారన్నవి అన్నీ కూడా బయటికి వస్తాయి. మరి అందరూ అందరికీ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, ప్రజలంతా కూడా ధైర్యంగా ఉండండి. జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఈసారి ప్రజల పక్షాన ముందు నుంచి పోరాడే ప్రభుత్వము, పోరాడే నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి అలాగే నాయకులు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఎప్పుడు కూడా ప్రజలకి అండగా నిలుస్తాము. ఎటువంటి సమస్యలు వచ్చినా కూడా, ఎంతటి ఇబ్బందులు వాళ్ళకు గురి చేసినా కూడా మేము ధైర్యంగా వాటిని అన్నిటినీ ఎదుర్కొని ముందుకు సాగుతామని చెప్పేసి ఈ సందర్భంగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.